ఇక దొడ్డు బియ్యం కాదు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలి, పేదవాడి కడుపు నింపాలి. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
రాష్ట్రంలోని పేదలకు ఆహార భద్రతను కల్పించడమే కాదు, సామాజిక సమానత్వం దిశగా కాంగ్రెస్ సర్కారు అడుగులు వేసింది. దొడ్డు బియ్యంతో ఏండ్లుగా అవస్థలు పడుతున్న పేదోడి కంచంలోకి సన్నబువ్వను చేర్చింది.
మేము చాలా నిరుపేదలం. మాకు ఇంత ముందు ఇచ్చిన దొడ్డు బియ్యానికి కోళ్ళ కోసిన తినకపోయేటి వాస్తవానికి. ఇలా సన్న బియ్యం రేవంత్ రెడ్డి గారు ఇస్తారు.
ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం పేదలకి ఇంకా ఆనందంగా ఉంది. దాంతోపాటు నెలకి పదిహేను వందలు మిగిలినాయి. దాంతో పేదవాళ్ళు ఇంకా ఆ డబ్బులు దేనికైనా ఉపయోగించుకోవచ్చు.
ఉన్నోళ్ళ లెక్క గరీబోడు కూడా ఆత్మ గౌరవంతో తన కడుపు నింపుకునేలా రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యాన్ని అందిస్తుంది. రేషన్ కార్డులో పేర్కొన్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున పంట బియ్యాన్ని అందిస్తూ నిరుపేద ఇంట్లో ఉగాది ఉషస్సులు తీసుకొచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యమైనా మంచి చేస్తుంది అనేది నమ్మకం ఉంచండి. అన్నం తినే రోజు గుర్తు చేసుకోండి ఒకసారి. చరిత్రలో ఉంది ఎప్పుడైనా కంట్రోల్ బియ్యం ఎప్పుడైనా లావుగా ఉండే బియ్యం ఇస్తారు. సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర ఎప్పుడు లేదు. ఇప్పుడు వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాష్ట్రంలో మూడు కోట్ల మందికి పదమూడు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముత్యాల్లాంటి బియ్యం అందిస్తున్నది. ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నిరంతర పర్యవేక్షణలో ఈ స్కీమ్ను సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు మిగతా మంత్రులు, లీడర్లు తమ భుజాలపై వేసుకుని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ప్రజలు సన్నబియ్యంతో సంతోషంగా ఉన్నారో లేదో తెలుసుకునేందుకు స్వయానా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల ఓ ఇంట చేయి కడిగారు. ఓ ఆదివాసీ కుటుంబంతో కలిసి భోజనం చేసి వారి సంతోషాల్లో పాలు పంచుకున్నారు. ఒక్క సీఎం మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో ప్రతి కాంగ్రెస్ నేత ఈ స్కీంపై ఫీడ్బ్యాక్ తీసుకుని మురిసిపోతున్నారు.
ఈ సన్న బియ్యం పంపిణీ అన్నది this has been the most impactful scheme. నన్ను అడిగితే మనం ప్రవేశపెట్టిన స్కీమ్లలో ఇది మోస్ట్ ఇంపాక్ట్ఫుల్ స్కీమ్ సార్. అంటే జనాలకి బాగా పర్కులేట్ అయ్యింది. నా కాన్స్టిట్యున్సీ వరకు వచ్చేసరికి hundred and ninety fair price shops ఉన్నాయి. దాంట్లో ఇప్పటి వరకు fifteen thousand two hundred and forty four quintals వరకు సన్న బియ్యం వచ్చింది సార్.
ఎక్కడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అందరికీ సన్నబియ్యం అందేలా చూస్తున్నారు. ఏండ్లుగా దొడ్డు బియ్యంతో విసిగివేసారి ఆకలితో అలమటించిన నిరుపేదలు సన్నబియ్యం చూసి సంతోషపడుతున్నారు. ఒక్క గింజ కూడా కింద పడకుండా తీసుకుపోతున్నారు. సన్నబియ్యంతో వంట చేసుకుని ఇంటిల్లిపాది ఆనందంగా తింటున్నారు. రాష్ట్రంలో కొలువుదీరిన నాటి నుంచి కాంగ్రెస్ సర్కారు పేదల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తూ వచ్చినప్పటికీ ఈ సన్న బియ్యం పథకం మాత్రం దేశ చరిత్రలోనే ఒక విప్లవాత్మక చర్యగా నిలుస్తున్నది. రేషన్పై సన్న బియ్యం అందిస్తున్న తెలంగాణపై దేశం మొత్తం ప్రశంసలు కురిపిస్తున్నది.